Tirupati జిల్లా వరదయ్యపాలెం మండలం రాజీవ్ నగర్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో చేపడుతున్న పనులకు టీడీపీ నేతలు సెల్ఫీ ఛాలెంజ్ ఇవ్వడం సిగ్గుమాలిన చర్య అని వైసీపీ వక్ఫ్ బోర్డు డైరెక్టర్లు అబ్దుల్ లతీఫ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వరదయ్యపాలెం మండలంలో టీడీపీ వారు నిర్వహించిన బస్సు యాత్రలో రాజీవ్ నగర్ వద్ద షాదీమహల్ నిర్మాణం కోసం గతంలో టీడీపీ స్థలాన్ని కేటాయించిందని నియోజకవర్గ ఇన్ఛార్జ్ హెలెన్, మాజీ ఎమ్మెల్యే హేమలత ఛాలెంజ్ చేయడానికి ముస్లిం మైనారిటీలు తీవ్రంగా ఖండించారు. రాజీవ్ నగర్ వద్ద పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ముస్లింల అభ్యున్నతి మేరకు స్థానిక ఎమ్మెల్యే కోనేటి చొరవతో రాజీవ్ నగర్లోని మసీదుకు సమీపంలో 30 సెంట్లు భూమిని కేటాయించారన్నారు. అవగాహన లేని టీడీపీ సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జి హెలెన్ తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే షాదీమహల్ నిర్మిస్తానని వాగ్దానమివ్వడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఎమ్మెల్యే సహకారంతో వరదయ్యపాలెం మండలానికి వక్బోర్డులో 2 డైరెక్టర్లు పదవులు కేటాయించారన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లింపాలెం సర్పంచ్ అబ్దుల్ మజీద్, మైనారిటీ సెల్ నాయకులు, మత పెద్దలు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే గౌరేలు హేమలత గారు, అలాగే ఇన్ఛార్జ్గా ఉన్న హెలిన్ మేడం గారికి, ఇక్కడున్న సత్యవేడు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ఆత్మీయ అస్సలాము అలైకుం. మేడం, మీకు ఈ సభాముఖంగా ఒకటి తెలియజేయాలనుకుంటున్నాము. ఇంతవరకు మైనార్టీ ఎప్పుడు కూడా ఇలాగ మీడియా స్టేట్మెంట్ ఇచ్చింది లేదు, విమర్శలకు వెనకుండే వాళ్ళము. కానీ నిన్న మీరు చేపట్టిన యాత్ర, బస్సు యాత్ర అనేది మన ఇండియాలోనే కావచ్చు, ఎక్కడైనా కానీ స్వతంత్రంగా వాళ్ళల్లో చేసుకునే హక్కు మనకి రాజ్యాంగం కలిగించింది. దానికి మేము తప్పుపట్టట్లేదు. కానీ మీరు ఇక్కడ మా వరదయ్యపాలెం మండలంలో షాదీ మహల్ కోసం మాకు కేటాయించిన స్థలంలో మీరు టీడీపీ రూలింగ్లో ఉండేటప్పుడు చేశాము, దీన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారని చూపించుకుంటున్నారు అనేసి ఛాలెంజ్ చేసి, సెల్ఫీ ఛాలెంజ్ అని చెప్పేసి ఫొటోస్ తీసి దాన్ని గ్రూపుల్లో హల్చల్ చేశారు. సభాముఖంగా మీకు తెలియజేయాలని ఒకటి అనుకున్నా అంటే, స్థానికంగా ఉన్న నాయకులు మీకు ఏం తెలియజేశారో మాకు తెలియదు కానివ్వండి మేడం, మీకు మా తరపు నుండి ఒకటి తెలియజేస్తున్నాము. 2004లో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, మన ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా మైనార్టీల కోసం ఎంతో కొంత ఆయన చెయ్యాలని ఉద్దేశంతో మాకంటూ 30 కుటుంబాలకు మైనార్టీలకు ప్రత్యేకంగా ఆయన కేటాయించి మసీదులు కట్టుకోండి, మీరు ఇక్కడ మీకు ఏ డెవలప్మెంట్ కావాలన్నా మేము తెలియజేస్తాము, నా తరపు నుండి ప్రత్యేకంగా నేను మీకు కేటాయించానని చెప్పి ఉద్దేశంతో మాకు తెలియజేశారు. ఆ రోజే 8 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు షాదీ మహల్ కట్టుకోవడానికి, అలాగే మసీదు మరమ్మతుల కోసం. అలాంటిది రూలింగ్ మారిన తరువాత మీ హయాములో tdp హయాంలో 2018 నాటికి 3 సంవత్సరాలు గడిచిన తరువాత 2018 నాటికి వచ్చి ఇదే మసీదులో కూర్చొని మీరు రాజకీయ వాగ్దానాలు ఏ విధంగా చేశారంటే, మేమందరం దగ్గరుండి మీకు షాదీ మహల్ కోసం మేము కేటాయిస్తాము స్థలము, మీ మైనార్టీలకు మేము అండగా ఉండామని తెలియజేశారు. ఆ రోజు నామమాత్రానికే మా అందరి ముందర తెలియజేశారే కానివ్వండి, ఈరోజు మేము మీరు ఛాలెంజ్ చేశారు, మేము దాన్ని స్వాగతిస్తున్నాము. మీ దగ్గర ఏమైతే మీ ప్రభుత్వంలో ఈ షాదీ మహల్ కోసం ఏమైతే డాక్యుమెంట్లు ఉన్నాయో దాన్ని పబ్లిక్ చేయండి. మీరు ఏ విధంగా దీన్ని డెవలప్మెంట్ కోసం ముందుకు రానిచ్చారో అలాంటివన్నీ పబ్లిష్ చేశారంటే తప్పకుండా మేము కూడా దాన్ని స్వాగతం పలుకుతాము.
రాష్ట్ర